నమస్తే అండి. ఈరోజు మనం గోధుమ పిండి బెల్లంతో ఒక రుచికరమైనటువంటి అప్పాలు చేసుకోబోతున్నాం. అందుకోసంగా ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లం, కొద్దిగా బియ్య పిండి తీసుకున్నాం. ఈ విధంగా తీసి పెట్టుకుంటే మనం త్వరగా ఈ అప్పాలు చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని మనం తీసి పెట్టుకున్న కప్పు బెల్లాన్ని అందులో వేసుకోవాలి. ఇందులో అరకప్పు వాటర్ని వేసుకొని కరిగించుకోవాలి. బెల్లాన్ని ఈ విధంగా కరిగించుకోవాలి. పాకం ఏం అవసరం లేదు, కరిగించుకుంటే సరిపోద్ది. చూడండి, బెల్లాన్ని కరిగించుకున్నాం. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి కొంచెం సేపు చల్లారే వరకు. ఒక ప్లేట్ తీసుకొని మనం తీసి పెట్టుకున్న కప్పు గోధుమ పిండి అందులో వేసుకోవాలి. ఇందులో మూడు స్పూన్లు బియ్య పిండిని కూడా వేసుకోవాలి. ఇందులో ఒక స్పూను సూజీ రవ్వను కూడా వేసుకోవాలి. ఒక స్పూను యాలకుల పొడి. టేస్టీ కోసంగా ఒక స్పూను నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కరిగించుకున్న బెల్లాన్ని అందులో వడగట్టుకొని కలుపుకోవాలి. ఈ గోధుమ పిండి ఇవన్నీ ఈ బెల్లపు జీరాలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం సోడా ఉప్పును కూడా వేసి కలుపుకోవాలి. చూడండి, గోధుమ పిండిని ఈ విధంగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. చూడండి, పిండి కలిపి పెట్టుకుని ఐదు నిమిషాలు అయింది. ఇందులో రెండు స్పూన్లు నెయ్యి కలుపుకోవాలి. ఈ నెయ్యి కలిపితే చాలా రుచికరంగా ఉంటాయి. నెయ్యి లేనప్పుడు ఆయిల్ అయినా మనం కలుపుకోవచ్చు, మన ఇష్టం. ఇందులో నెయ్యి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు పెట్టినందువల్ల చాలా మెతువుగా వస్తుంది పిండి. మనం ఇప్పుడు అప్పాలు చేసుకోవాలనుకుంటే స్టవ్ మీద ఒక బాండలు పెట్టేసి అందులో ఆయిల్ పోసి వేడి చేసుకోవాలి. ముందుగా మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని బాల్లాగా తీసుకొని ఆ విధంగా ఒత్తుకొని వేసుకోవాలి. నూనెలో ఆ విధంగా వేసుకుంటే నూనె కాగుంటే మనకు త్వరగా అప్పాలు అవుతాయి. మనం కలుపుకున్న గోధుమ పిండి బెల్లంతో ఈ విధంగా అప్పాలు చేసుకోవచ్చు. చాలా రుచికరంగా ఉంటాయి. పిల్లలు స్నాక్స్ కావాలనుకున్నప్పుడు మన ఇంట్లోనే దొరుకుతాయి కాబట్టి గోధుమ పిండి బెల్లము ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చాలా రుచికరంగా ఉంటాయి కూడా. చూడండి, ఆ విధంగా చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ అప్పాలను మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి ఆ విధంగా. చూడండి, చాలా కలర్ఫుల్గా వచ్చినాయి, పొంగి చూడండి. వీటిని ఆ విధంగా తీసుకొని ఒక గరిటతో కానీ దాన్ని ఒత్తితే ఆయిల్ మొత్తం కంప్లీట్గా పోద్ది. ప్రతి ఒక్క అప్పం ఆ విధంగా ఆయిల్ పోయేటట్టుగా ఒత్తి ప్లేట్లో తీసి పెట్టుకుంటే మనకు తినేదానికి చాలా రుచికరంగా ఉంటుంది. చూడండి, ఆ విధంగా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు స్నాక్స్గా చాలా ఇష్టంగా తింటారు.
మిగిలిన పిండి కూడా ఈ విధంగా తీసుకొని ఒత్తుకొని ఆయిల్ వేయచ్చు. ఒకవేళ లూజుగా ఉంటే కొద్దిగా గోధుమ పిండి కానీ కలుపుకుంటే మీకు అప్పాలు బాగా వస్తాయి. మరీ ఎడల్పుగా కాకుండా మీడియం సైజులో కానీ ఒత్తుకొని వేసుకుంటే చాలా బాగా వస్తాయి. మంట పైన మాడిపోకుండా కొంచెం సేపు తర్వాత వాటిని తిప్పుకోవాలి. చాలా కలర్ఫుల్గా వస్తాయి చూడండి. చూడండి, అప్పాలు రెడీ అయిపోయినాయి. వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పిల్లలు ఇంట్లో మారం చేసినప్పుడు ఈ విధంగా తొందరగా చేసేయచ్చు స్నాక్స్గా. ప్రతి ఒక్కరు ఈ విధంగా ఈజీగా చేసుకోండి. ఈ అప్పాలు త్వరగా చేసుకోవచ్చు. గోధుమ పిండి బెల్లము మన శరీరానికి మంచి శక్తిని ఇస్తాయి. అందువలన ఇన్స్టెంట్గా ఈ విధంగా అప్పాలు చేసుకొని పిల్లలకు స్నాక్స్గా కానీ పెట్టగలిగితే పిల్లలకు మంచి శక్తిని ఇస్తుంది. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, గోధుమ పిండి బెల్లంతో చేసిన అప్పాలు రెడీ అయిపోయినాయి. చాలా రుచికరంగా ఉంటాయి, ఆరోగ్యకరమైనట్టు కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నా. నమస్తే.